Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో డిపార్ట్మెంట్ ఆఫ్ ఆయుష్ నుంచి యోగా మాస్టర్కి సంబంధించిన కాంట్రాక్ట్ బేసిస్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇందులో నాలుగు వందల ఇరవై ఒకటి మేల్కి సంబంధించి, నాలుగు వందల ఇరవై ఒకటి ఫీమేల్ నోటిఫికేషన్ ఉంది జాబ్స్కి సంబంధించి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు, ఇది అఫీషియల్ వెబ్సైట్. ఇది ఈ వెబ్సైట్లో ఇక్కడ లింక్ ఉంది, మీరు ఇక్కడ నుంచి కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నిరుద్యోగులకు గుడ్ న్యూస్ అని మనం పేపర్లో కూడా చూడవచ్చు. ఎనిమిది వందల నలభై రెండు పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల. నిరుద్యోగులకు తెలంగాణ సర్కారు మరో గుడ్ న్యూస్ చెప్పింది. ప్రభుత్వ దవాఖానాల్లో ఎనిమిది వందల నలభై రెండు యోగా ఇన్స్ట్రక్టర్ పోస్టుల భర్తీకి ప్రభుత్వం శనివారం నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇందులో నాలుగు వందల ఇరవై ఒకటి ఏమో మేలు, మళ్ళీ నాలుగు వందల ఇరవై ఒకటి ఏమో ఫీమేల్. ఈ పోస్టులకు కాంట్రాక్ట్ బేసిస్లో భర్తీ చేయనున్నట్టు నోటిఫికేషన్లో తెలిపింది. మేల్ యోగా ఇన్స్ట్రక్టర్కు నెలకు ముప్పై రెండు యోగా సెషన్లకు అటెండ్ కావాల్సి ఉంటుంది. ఒక నెలకు ముప్పై రెండు యోగా సెషన్లు అటెండ్ కావాలి. ఫీమేల్ యోగా ఇన్స్ట్రక్టర్ అయితే కనీసం ఇరవై యోగా సెషన్లకు అటెండ్ కావాలి. ప్రతి సెషన్ గంట సేపు ఉంటుంది. ఒక సెషన్ గంట సేపు ఉంటుంది. ఒక్కో సెషన్కు రెండు వందల యాభై రూపాయల చొప్పున రెమ్యునరేషన్ చెల్లిస్తారు. అర్హత కలిగిన అభ్యర్థులు ఒరిజినల్ సర్టిఫికేట్లతో వాకిన్ ఇంటర్వ్యూలకు అటెండ్ కావాలని సూచించారు. ఉమ్మడి జిల్లా ఆయుష్ హెడ్ క్వార్టర్స్లో ఇంటర్వ్యూలు జరుగుతాయి. ఇవి ఎక్కడెక్కడ జరుగుతాయి అనేది కూడా మనకు అఫీషియల్గా ఇచ్చినటువంటి నోటిఫికేషన్ కూడా నేను చూపిస్తాను. ఇక ఇంటర్వ్యూలు జరిగే తేదీలు ఇరవై నాలుగు తారీఖు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ముప్పై ఈ తారీఖులలో ఇంటర్వ్యూలు జరుగుతాయి. ఈ ఇంటర్వ్యూలకు సంబంధించిన క్లియర్ ఇది జెన్యున్ వచ్చినటువంటి నోటిఫికేషన్. ఇంకా జనరల్ ఇన్స్ట్రక్షన్స్ చూస్తే ఎస్ఎస్సి లేదా ఇంటర్ పాస్ అయ్యి ఉండాలి దీన్ని అప్లికేషన్ చేయాలంటే. Minimum six months yoga certificate ఉండాలి, నలభై ఐదు ఏళ్ళ కంటే తక్కువ ఉండాలి, లోకల్ క్యాండిడేట్ అయి ఉండాలి, కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి, యోగా స్కిల్స్ ఉండాలి, ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. తర్వాత committee decision is final pertaining to recruitment process. Date and venue may be subject to change. ఒకవేళ వెన్యూ కానీ డేట్ కానీ చేంజ్ చేసే అవకాశాలు ఉంది. అవి ఎక్కడెక్కడ ఉన్నాయనేది నేను ఇక్కడ చూపిస్తాను చూడండి క్లియర్గా. ఇక venue details of R D D Hyderabad zone, Hyderabad జోన్కు సంబంధించి ఎస్ట్వైల్ డిస్ట్రిక్ట్స్ అంటే ఉమ్మడి జిల్లాలలో ఈ సెలక్షన్ ఉంటుంది. ఇక్కడ హైదరాబాద్లో ఇరవై నాలుగో తారీఖు రోజు ఉంటుంది. Office of the director department of AYUSH ఈ ప్లేస్లో ఇరవై నాలుగో తారీఖు రోజు ఉంటుంది. దానికి సంబంధించిన ఆఫీసరు, వాళ్ళ మొబైల్ నెంబరు, తర్వాత designation senior medical officer, district incharge, committee member. ఇక రంగారెడ్డి డిస్టిక్లో ఇరవై ఆరు తారీఖు ఉంటుంది, office of the director department of ఆయుష్లో. నల్గొండలో ఇరవై ఏడవ తారీఖు ఉంటుంది, రెడ్ క్రాస్ సొసైటీ హాల్లో ఉంటుంది. మహబూబ్నగర్లో ముప్పై తారీఖు ఉంటుంది, మహబూబ్నగర్ హెడ్ క్వార్టర్స్లో ఉంటుంది.
తర్వాత వరంగల్ జోన్కు సంబంధించి ఆదిలాబాద్లో ఇరవై నాలుగు తారీఖు ఉంటుంది, government ayurvedic dispensary Adilabad head క్వార్టర్లో. నిజామాబాద్లో ఇరవై ఐదో తారీఖు ఉంటుంది, seventh floor conference hall, government general hospital నిజామాబాద్లో. ఇక మెదక్లో ఇరవై ఆరవ తారీఖు రోజు ఉంటుంది, గవర్నమెంట్ ఆయుర్వేదిక్ డిస్పెన్సరీ మీద హెడ్ క్వార్టర్స్లో. వరంగల్లో ఇరవై ఏడవ తారీఖు ఉంటుంది, గవర్నమెంట్ ఆయుర్వేదిక్ టీచింగ్ హాస్పిటల్ వరంగల్లో. కరీంనగర్లో ఇరవై ఎనిమిది తారీఖు ఉంటుంది, government ayurvedic dispensary Karimnagar head quarters. Khammam ఇరవై తొమ్మిది, government homeo dispensary Khammam head క్వార్టర్స్లో. ఈ విధంగా ఈ ప్లేస్లలో ఈ సెలక్షన్ అయితే ఉంటుంది. సెలక్షన్కి సంబంధించిన గైడ్లైన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ సెలక్షన్ అనేది ఇంటర్వ్యూ, యోగా డెమాన్స్ట్రేషన్ ఈ రెండింటి మీద డిపెండ్ అయ్యి ఈ సెలక్షన్ అయితే ఉంటుంది. యోగా సర్టిఫికేట్ అనేది recognise of yoga institute recognition చేసిన సర్టిఫికేటే ఉండాలి. తర్వాత టీచింగ్ ఎక్స్పీరియన్స్ అనేది మినిమం సిక్స్ మంత్స్ ఉంటేనే ఎక్స్పీరియన్స్ తీసుకుంటారు. డెమాన్స్ట్రేట్స్ పో పోజెస్ అండ్ టెక్నిక్స్ తెలిసి ఉండాలి, కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి. తర్వాత లోకల్ స్టేటస్, లోకల్ అంటే more than ten kilometers away from the headquarters, health health wellness సెంటర్కు టెన్ కిలోమీటర్ లోపల ఉన్న వాళ్ళు లోకల్ కిందకు వస్తారు. తర్వాత educational qualifications intermediate in any group, intermediate pass అయిన వాళ్ళకు ప్రియారిటీ, టెన్త్ పాస్ అయినా కూడా తీసుకునే అవకాశం అయితే ఉంది. ఏజ్ అనేది పద్దెనిమిది ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ లోపల ఉండాలి. టైమింగ్స్ ఏమో ఈ యోగా డెమాన్స్ట్రేషన్కి సంబంధించి seven A M to eight A M వరకు ఉంటుంది morning session, five P M to six P M evening session ఉంటుంది. ఈ కాంట్రాక్ట్ పీరియడ్ అనేది వన్ ఇయర్ వరకే ఉంటుంది. ఒకవేళ అది అట్లా ఎక్స్టెండ్ చేస్తే కూడా చేసే అవకాశాలు అయితే ఉంటాయి. సెలక్షన్ కమిటీ చూసుకుంటే చైర్మన్ అడిషనల్ డైరెక్టర్ ఉంటారు, కన్వ కన్వీనరు రీజనల్ డిప్యూటీ డైరెక్టర్ ఉంటారు, member district incharge, member naturopathy medical officer naturopathy medical officer. ఇంకా డిస్టిక్స్ మల్టీ జోన్ వన్లో ఇక్కడ ఇచ్చినటువంటి డిస్టిక్స్ ఉన్నాయి, మల్టీ జోన్ టూలో ఈ డిస్టిక్స్ ఉన్నాయి. ఈ విధంగా యోగాకు సంబంధించి ఎనిమిది వందల నలభై రెండు ఎనిమిది వందల నలభై రెండు ఉద్యోగాలకైతే నోటిఫికేషన్ ఉంది. నాలుగు వందల ఇరవై ఒకటి మేలు, నాలుగు వందల ఇరవై ఒకటి ఫీమేల్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.